దేశంలో ఏటా లక్షల సంఖ్యలో రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, రోడ్డు ఇంజనీరింగ్లో లోపాలు ఉండటమూ అందుకు ఒక కారణమని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. యుద్ధాలు, ఉగ్రవాదం, నక్సలిజం ఘటనల్లో మరణాల కంటే రోడ్డు ప్రమాదాల్లోనే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారని గడ్కరీ వెల్లడించారు. దేశంలో ఏటా 5 లక్షల రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, 1.5 లక్షల మంది మరణిస్తున్నారని తెలిపారు. తద్వారా దేశ జీడీపీకి 3% నష్టం వాటిల్లుతోందని గడ్కరీ వ్యాఖ్యానించారు. రోడ్డు ప్రమాదాలకు డ్రైవర్లను బలిపశువులను చేస్తారు, కానీ రోడ్డు ఇంజనీరింగ్ డిపిఆర్లోనూ లోపాలున్నాయని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. దేశంలోని అన్ని హైవేలకు సేఫ్టీ ఆడిట్ నిర్వహించాల్సిన అవసరం ఉందని గడ్కరీ నొక్కి చెప్పారు. అంబులెన్సులు, వాటి డ్రైవర్లకు ప్రత్యేక కోడ్లను ఇచ్చేందుకు తమ మంత్రిత్వ శాఖ సిద్దమవుతోందని అన్నారు. రోడ్డు ప్రమాదాల సమయంలో బాధితులను రక్షించేందుకు వేగంగా స్పందించడంతో పాటు కట్టర్ల వంటి అధునాతన పనిముట్లను వాడకంలో వారికి శిక్షణ ఇస్తామన్నారు. రోడ్డు ప్రమాదాలను నివారించాలంటే రోడ్డుపై వెళ్లే ప్రయాణికులు క్రమశిక్షణ పాటించాలని గడ్కరీ సూచించారు.